తిరుచానూరులో ఉన్న ఈ పార్కులో ప్రతి చిత్రం మనతో మాట్లాడుతుంది.
సఖులతో వెళ్లిపోతోన్న పద్మావతి వెనక్కు తిరిగి శ్రీనివాసుని క్రీగంట చూసింది.
కమనీయమైన శ్రీనివాస కళ్యాణం కథను కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, ఇది నిజం. ఆధునిక ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీతో రూపొందించిన ఈ చిత్రాలు తిరుపతికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవాలయం ఎదురుగా ఉన్న ఫ్రైడే పార్కులో యాత్రికులను అలరిస్తున్నాయి.
నాయనా శ్రీనివాస, రాజకుమార్తె పద్మావతిని మనువాడ్డం అంతటి సులువైన పని కాదు. ఆమెతో పెండ్లి ఆలోచన విరమించుకో.
ఈ దృశ్యమాలికను వీక్షించేందుకుగాను మీ ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ మొబైల్స్లో అక్కడ బోర్డు మీద ఉన్న బార్ కోడ్ను స్కాన్ చేసి పద్మావతి పరిణయం యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. లేదా యాప్ స్టోర్లో పద్మావతి పరిణయం అని టైప్ చేసి యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసిన యాప్ను ఓపెన్ చేసి ఈ పార్కులో ఉన్న ఒక్కో బోర్డును స్కాన్ చేయడం ద్వారా ఆ బోర్డు మీద ఉన్న బొమ్మలు యానిమేషన్ ద్వారా మనకు కథను చెబుతాయి.
శ్రీనివాసుని చూసిన రాత్రి నుంచి కంటిపై కునుకు లేదు. కళ్ల నిండా శ్రీనివాసుని రూపమే ఆమెను కలవరపెట్టింది.
ప్రతిరోజు తిరుమలకు దర్శనార్థం వచ్చే అశేష భక్త జనసందోహానికి స్వామివారి దర్శనంతో పాటు అమ్మవారి ఆలయం వద్ద రూపొందించిన ఈ ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీ చిత్రాలు ఎంతగానో అలరిస్తున్నాయి.
కుబేరుడు ఎంతగానో సంతసించి పెండ్లికి అవసరమైన ధనమును ఏర్పాటు చేశాడు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జేఈఓ శ్రీ బి లక్ష్మీకాంతం గారి చొరవతో ఏర్పాటు చేసిన ఈ ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీ ఎందరో ప్రశంసల్ని అందుకుంటుంది. హైదరాబాద్లోని సింటిల్లా క్రియేషన్స్ వారు ఈ టెక్నాలజీని రూపొందించారు.